హాయ్ అండి, welcome to my channel. దోసెల పిండితో జిలేబీ అండి, ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బెల్లాన్ని ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు నీళ్లు వేసుకొని ఇలా కరిగించుకోవాలండి బెల్లాన్ని. నేను తీసుకున్న బెల్లం రెడ్ కలర్లో ఉందండి, అందుకే జిలేబీలు కూడా రెడ్ కలర్లో ఉన్నాయి. బెల్లం కరిగించుకున్నాక ఇలాగా ఇందులోనే రెండు యాలకులు దంచేసుకోవాలండి. తర్వాత ఇది కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలండి స్టవ్ ఆపుకొని. తరువాత దోసల పిండిలో మినపపిండిలో ఒక రెండు స్పూన్లు వరిపిండి, కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఓన్లీ మినపప్పు కాదండి, కొంచెం వరిపిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి మొత్తం కలిసే విధంగా. ఈ విధంగా కలుపుకోవాలండి మొత్తం. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని నూనె బాగా వేడవ్వాలండి. తర్వాత ఈ పిండిని ఇలాగ ఒక క్లాత్లో వేసుకొని ఇట్లా రబ్బర్ ఒకటి పెట్టుకోవాలండి. మీ ఇష్టం, మీరు ప్యాకెట్లోనైనా వేసుకోవచ్చు, పాల ప్యాకెట్లో. తర్వాత ఇలాగా జిలేబీలాగా వేసుకోవటమేనండి. తర్వాత ఇలా వేయించుకోవటమే రెండు వైపులా. ఈ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి.
వీటిని బెల్లం పాకంలో వేసుకోవాలండి. ఈ సిరప్లో వేడిగా ఉన్నప్పుడే. తర్వాత అన్నీ కూడా ఇదే విధంగా వే వేసుకోవాలి. ఇవి కూడా బెల్లం పాకంలో వేసుకోవాలండి. అంతేనండి, దోశ పిండితో ఎంతో ఈజీగా చేసుకునే జిలేబీలు రెడీ అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. జిలేబీలు మాత్రం కొంచెం మాడినాయండి, నేనే కావాలని మాడకొట్టాను వాటిని, కరకరలాడితేనని. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.